ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఇప్పుడే పార్థసారథి పొట్లూరి గారు పంపించారు. ఏంటి అంటే ఈ బిఎల్ఏకి సంబంధించి పాకిస్తాన్ ఏదైతే చెప్తుందో అదంతా ఫేక్, యాజ్ it ఈజ్గా ఏం జరిగింది అనేది బిఎల్ఏ వెర్షన్ అనేది ఇప్పుడు మనం చూద్దాం. బిఎల్ఏ అన్నంత పని చేసింది. బలూచ్ లిబరేషన్ ఆర్మీ రెండు వందల నలభై మంది పాకిస్తాన్ ఆర్మీకి చెందిన సైనికుల్ని కాల్చి చంపింది. మొదట వంద మంది తమ వద్ద బందీలుగా ఉన్నారని ప్రకటించిన బిఎల్ఏ ఈరోజు రెండు వందల నలభై మంది పాకిస్తాన్ ఆర్మీకి చెందిన వాళ్ళని కాల్చి చంపాము అని చెప్పి ప్రకటించింది. పాకిస్తాన్ని బట్టలు ఊడదీసి కొట్టింది బిఎల్ఏ. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తున్నది అంటే పాకిస్తాన్ సైన్యం చెప్పే అబద్ధాలని ప్రపంచం ముందు అద్దంలో చూపించింది బిఎల్ఏ. బిఎల్ఏ ఫైటర్లు పాకిస్తాన్ సైనికుల్ని ఇంట్రాగేట్ చేస్తున్నటువంటి దృశ్యాల్ని వీడియోలు తీసి వైరల్ చేసింది బిఎల్ఏ. ఇక్కడ కబీర్ బేడి దర్శకత్వం వహించిన కాబూల్ ఎక్స్ప్రెస్ సినిమా క్లైమాక్స్ గుర్తుకు వస్తోంది. అబద్ధాల మీద బ్రతికే పాకిస్తాన్ అనే షాడో దేశం చివరి దశ కనిపిస్తున్నది. నీడ ఉంటుంది కానీ దాని భౌతిక రూపం ఉండదు. పాకిస్తాన్ కూడా అంతే. ఐఎస్ఐ యాంటీ టెర్రర్ సైనికులు క్వేటా దేనికోసం వెళ్ళినట్టు? బలూచ్ లిబరేషన్ ఆర్మీని తుదముట్టించాలని ఆ ప్లాన్ కోసమే కదా వెళ్ళారు వీళ్ళు. వీళ్ళకి రక్షణగా రెగ్యులర్ ఆర్మీ సైనికుల్ని పంపించింది. నిన్న అందరినీ చంపేసింది బిఎల్ఏ. కనీసం తమ అధికారుల్ని తమ దేశంలోనే రక్షించుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయింది పాకిస్తాన్, I mean ISI. రెండు వేల ఇరవై వరకు ఐఎస్ఐ తన ఫండింగ్తో సోషల్ మీడియాలో ప్రపంచంలో ఉన్న గూఢచార సంస్థలలో ఐఎస్ఐ అనేది మొస్సాద్, సిఐఏల తర్వాత సిఐఏల తరువాత స్థానంలో ఉంటుంది అని ప్రచారం చేసుకుంటుంది చేసుకునేది. టాప్ టెన్లో భారత్ రా ఉండేది కాదు అసలు. మరి ఇప్పుడేంటి ఇలా అయిపోయింది? ఎందుకంటే గత పదేళ్లుగా భారత్లో కాంగ్రెస్ అధికారంలో లేదు కాబట్టి ఇటు నుంచి ఫండింగ్ అయిపోయింది, మరోవైపు అమెరికా నుంచి ఫండింగ్ అయిపోయింది. ఐఎస్ఐ కోసం పాకిస్తాన్లో పనిచేసే వాళ్ళు లేరు, ఉంటే మన దేశంలోనే ఉండి ఉంటారు. పాకిస్తాన్ అబద్ధం చెప్తున్నది అని అన్ని దేశాల ఇంటెలిజెన్స్ సంస్థలు పసిగట్టేశాయి. ఎస్, ఒక బలమైన శక్తి బిఎల్ఏ వెనుక ఉండి నడిపిస్తున్నది. ఇప్పుడు తాలిబాన్ సహకారం ఉంది, ఉంటుంది ఇక మీదట కూడా. సిఐ సిఐఏ ఆపరేషన్ అనడానికి రెండు ఆధారాలు కనబడుతున్నాయి. ఒకటి, మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధుల్ని మీ మీద మాకు ఎలాంటి ద్వేషం లేదు కాబట్టి మీరు స్వేచ్ఛగా వెళ్ళిపోవచ్చు అని బిఎల్ఏ వదిలేయడం అనేది మొదటి ఆధారం. ఇక రెండో ఆధారం వచ్చేసి బలూచిస్తాన్లో చైనా ఎలాంటి ప్రాజెక్టులు చేపట్టకూడదు అంటూ ఈరోజు ప్రకటనలో తీవ్రంగా హెచ్చరించింది బిఎల్ఏ. సో నిన్నటి రోజున అన్నది ఈరోజు నిజమైంది. నలభై వేల మంది బలూచిస్తాన్ పౌరుల్ని చంపించింది చంపింది పాకిస్తాన్ సైన్యం ఇప్పటి వరకు. ఇక బలూచ్ మహిళల మీద అత్యాచారం చేసి చంపిన వాటికి లెక్కలేదు. చిన్నపిల్లల్ని క్రూరంగా కాల్చి చంపింది కన్న తల్లుల ముందే. మరోవైపు ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో వారానికి రెండు దాడులు జరుగుతున్నాయి, కానీ పాక్ సైన్యం అటువైపు వెళ్ళడం లేదు. బలూచిస్తాన్ బిఎల్ఏ మీద దాడి చేయడం కోసం పాక్ ఆర్మీ, ఎయిర్ ఫోర్సులు కలిసి ముప్పై ఆరు గంటలు పోరాడి పదహారు మంది బిఎల్ఏ ఫైటర్స్ని చంపి వెనక్కి వెళ్ళిపోయాయి. కానీ బందీలను విడిపించే ప్రయత్నం చేయలేదు.
మూడు ప్రత్యేక రైళ్లని కూడా సంఘటనా స్థలానికి తరలించింది సైన్యం. ఇంత చేసి బిఎల్ఏ వదిలేసిన ప్రయాణికుల్ని వెనక్కి తీసుకువెళ్ళి ఆపరేషన్ విజయవంతమైంది అని చెప్పుకుంది. అంటే సిఐఏ తాలిబాన్ల సపోర్టు ఉంది అని ఐఎస్ఐకి తెలిసే తమ బందీల్ని విడిపించుకునే ప్రయత్నం చేయలేదన్నమాట. వారం క్రితమే అమెరికా అధ్యక్షుడు తన సైన్యం కాబూల్లో వదిలిపెట్టినటువంటి ఆయుధాల్ని తిరిగి తమకి ఇచ్చేయాలని చెప్పేసి డిమాండ్ చేసినప్పుడే ఏదో జరగబోతున్నది అని అర్థమైంది. కానీ అది బిఎల్ఏ రూపంలో అని ఎవరూ అనుకోలేదు. జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్కి ముందు ఒక్క ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోకి హెలికాప్టర్ గన్ షిప్స్ లేకుండా పాకిస్తాన్ సైన్యం వెళ్ళేది కాదు. ఎందుకంటే క్లోజ్ ఎయిర్ సపోర్ట్ లేకుండా వెళితే ఎవరూ ప్రాణాలతో వెనక్కి రాలేరు. ఇప్పుడు బలూచిస్తాన్లో కూడా అదే పరిస్థితి నెలకొంది. బిఎల్ఏ మరో ప్రకటన కూడా చేసింది, బలూచిస్తాన్లోనే కాదు పెషావర్, లాహోర్లలోకి వచ్చి దాడులు చేస్తాము అని. అబోటాబాద్లో బిన్ లాడెన్ని దాచిపెట్టి పదకొండేళ్లు సిఐఏని ముప్పు తిప్పలు పెట్టిన ఐఎస్ఐకి, పాకిస్తాన్ సైన్యానికి ఇప్పుడు బిఎల్ఏ రూపంలో బుద్ధి చెప్పాలని చూస్తున్నట్లుగా కనిపిస్తోంది అమెరికా. చైనా ఇప్పటికే గ్వాదర్ పోర్టుకి తమ సైనికుల్ని కాపలాగా పెట్టుకున్నది. ఇప్పుడు మరింత భద్రత పెంచుతుందా లేక గ్వాదర్ పోర్టుని ఖాళీ చేసి వెళ్ళిపోతుందా అనేది త్వరలోనే తెలుస్తుంది. గెరిల్లా తరహా దాడులను ఎదుర్కోవడంలో పాకిస్తాన్ ఆర్మీకి ఉన్న అనుభవం పిఎల్ఏకి లేదు. బిఎల్ఏ కనుక ఒక తీవ్రమైన దాడి చేస్తే చాలు చైనా వెనక్కి వెళ్ళిపోతుంది. అనుభవం ఉన్న పాకిస్తాన్ ఆర్మీకి సాధ్యం కానిది చైనా అయినా చైనా సైన్యానికి సాధ్యం ఎలా అవుతుంది అనేది ఇక్కడ క్వశ్చన్. సో డ్రాగన్ ఎలిఫెంట్లో స్నేహపూర్వక నృత్యం చేయాలి అంటూ చైనా విదేశాంగ మంత్రి వాంగి సన్నాయి నొక్కులు నొక్కడం వెనుక అసలు ఉద్దేశం, అసలు అర్థం ఇదే. పీఓకే కనుక భారత్ అధీనంలోకి వస్తే భారత్తో ఒప్పందం చేసుకుని తన సిపిఈసిని కాపాడుకోవాలి అని చైనా ఆశ. సిపిఈసి ప్రాజెక్ట్ ఉద్దేశ్యం చైనా నుంచి సరుకుల రవాణా పీఓకే ద్వారా గ్వాదర్ పోర్టుకు చేర్చి అక్కడి నుంచి అరేబియా సముద్రం ద్వారా మధ్యప్రాచ్యం, యూరోపుకి రవాణా చేయాలని. అదే గ్వాదర్ పోర్టు పోతే సిపిఈసి అనేది వృధా అయిపోతుంది. రెండు వైపులా చైనాకి చెక్ పెట్టినట్లుగా అవుతుంది. చైనాకి తెలిసిపోయింది పీఓకే విషయంలో ఏదో జరగబోతున్నది అని. తన ఆక్రమణలో ఉన్నటువంటి కాశ్మీర్ ప్రాంతాన్ని చచ్చినట్లుగా వదులుకొని భారత్ నుంచి అనుమతి తీసుకొని గ్వాదర్ పోర్టుకి వెళ్ళాలి. పీఓకే మనకెందుకు అనే వాళ్ళకి ఇప్పుడైనా విషయం అర్థమైందని అనుకుంటున్నా. ఇక పాకిస్తాన్లోని సారీ పీఓకేలోని గిల్గిట్ బాల్టిస్తాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్కి దారి ఉంది. దాన్ని అభివృద్ధి చేస్తే మధ్య ఆసియా దేశాలకి మన ఎగుమతులు సులభంగా జరుగుతాయి. పీఓకే భౌగోళిక స్వరూపం, అక్కడి సంస్కృతి ఎలా ఉంటుందో, అలాగే భారత్కి వచ్చే కష్ట నష్టాలు ఏమిటో తెలుసుకునే సమయం వచ్చింది కాబట్టి వాటిని కూడా త్వరలో మనం ఇతర ఆర్టికల్స్ ద్వారా తెలుసుకుందాం. ఇది అనలిస్టు పార్థసారథి పొట్లూరి గారి తాజా అప్డేట్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి పది మందికి. And thanks for watching. జై హింద్, జై భారత్.